హలో ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లోకి ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేనండి పెసరపప్పు పప్పుచారు అండి. ఇదైతే సింపుల్గా నా స్టైల్లో ఎలా చేసుకుంటున్నానో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో అయితే 1 గ్లాస్ పెసరపప్పును అయితే తీసుకొని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్నాక ఇక్కడ సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఎక్కువ పప్పు వేసుకుంటే ఎక్కువ యాడ్ చేయొచ్చు. అండ్ కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకొని కొద్దిగా 1 స్పూన్ పసుపు యాడ్ చేసి మూత పెట్టి మెత్తగా విజిల్ కొట్టాలి. ఇక్కడ నాకు 3 విజిల్కి మొత్తం పప్పు మొత్తం ఉడికిపోయింది. ఉడికిపోయినాక ఒక్కసారి కలుపుకున్నాక చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ వాటర్ని అయితే వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం యాడ్ చేసుకొని, ఇక్కడ చిక్కగా ఉన్నది కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ పైన పెట్టి ఇంకాస్త మగ్గనివ్వాలి. అదేనండి మరగాలి. మరిగినాక మనకి చింతపండు పచ్చివాసన అయితే పోతుంది కదా. తర్వాత దించినాక దాని మీద పోపు కోసం ఇక్కడ నేను కడాయిలో కొద్దిగా సరిపడా ఆయిల్, జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా వేసి ఒక్కసారి కలుపుకొని పచ్చివాసన మొత్తం పోయినాక ఫైనల్గా కరివేపాకు కూడా వేసి కలుపుకొని పోపునైతే ఈ పప్పు చారులో తిప్పేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా ఉంటుంది పప్పుచారు. అండ్ పెసరపప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చేసినట్టుగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.